మామకి సున్నం పెట్టిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి తెలిపారు. ఆయన నెల్లూరులో 14వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నామని, ఎలా ఉన్నది ఎలా పెరిగినది అన్న విషయం తనకు స్పష్టంగా తెలుసని మేకపాటి తెలిపారు. రానున్న రోజుల్లో వైసీపీకి ఎదురు లేదని ఆయన స్పష్టం చేశారు.
ఈ చంద్రబాబు అనే వ్యక్తి కూడా పరమ అన్యాయస్తుడు. ఇతను ఆయనకి ఎంత చెప్పడానికి వర్ణించడానికే తగడతనము. ఎంత వర్ణించాలంటే ఎంత నీచమైన వ్యక్తిత్వం అంటే మామకే సున్నం పెట్టినటువంటి వ్యక్తి అతను. అంగ ఎవరిని మన లెక్క పెడతాడు అతను? మామకే బిడ్డనిచ్చి రాజకీయ జన్మనిచ్చినటువంటి మామకే సున్నం పెట్టినటువంటి వ్యక్తి మనల్ని లెక్క పెడతాడా బాబు? అది జ్ఞాపకం పెట్టుకోండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అనేది మనం ఎవరు చేస్తున్నాను విజ్ఞప్తి చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇటువంటి అన్యాయస్తుని పొరపాట్లు కూడా మళ్ళా ముఖ్యమంత్రిగా తెచ్చుకున్నామంటే అన్యాయం అయిపోతాం, పేదలందరూ కూడా అన్యాయం అయిపోతారు. అందువల్ల అతనికి కావాల్సిందంతా డబ్బు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా దోచుకోవడము, దాచుకోవడం, పంచుకోవడం అన్నట్లే ఉంది అతని పరిస్థితి. అందువల్ల అటువంటి వాళ్ళు తగరండి మనకి. పొరపాట్లు కూడా అన్యాయం అయిపోతాం, అందరూ కూడా ప్రజలందరూ కూడా అన్యాయం అయిపోతారు. షావుకారులు మాత్రం బాగుపడితే బాగుపడవచ్చు కానీ అందువల్ల తప్పనిసరిగా అందరు రాష్ట్ర ప్రజలందరూ కూడా అసలు ఒక సునామీగా తయారవుతుందండి. నిన్న మనం ఈ సిద్ధం సభలు చూసి లాస్ట్లో నిన్న అక్కడ మేదరమెట్ల చూసిన తర్వాత ఇది ఒక పెద్ద సునామీ. నేను తెలుసు కదా, నేను 40 ఏళ్ల పై నుంచి రాజకీయాల్లో ఉన్నాను.